ఎలా ఉన్నారమ్మా? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలి. బాగుండాలనే కొన్ని కొన్ని వాటికి బా ఇబ్బంది పడే వాటికి నేను చేస్తున్నాను అనమాట. అది చూసి నేను ఎలా చేస్తున్నానో మీరు చూసి చేసుకోవాలని మరీ మరీ కూడా. ఆ తర్వాత పెద్దమ్మకి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, మాత్రం మర్చిపోవద్దు. ఇవి మాత్రం నేను మంచి చేసి పెడతాను, రండి సూతురు. కానీ కాకరకాయలమ్మ రెండు కాయలు తెచ్చాను చూడండి. ఈ కాకరకాయలు దేనికి పనికొస్తాయి అంటే చాలా వాటికి పనికొస్తాయి, ఒక్క తినికే కాదు. తిన్నే మంచిదే, షుగర్లకి పనికొస్తాయి, మందులకి పనికొస్తాయి. నేను మందు తయారు చేస్తున్నాను. మీకు ఒళ్ళలాగా ఉన్నా, ఎక్కడ మక్కల మీద ఉన్నా, ఎక్కడ కాళ్ళ మీద ఉన్నా, ఎక్కడున్నా కానీ ఒకటైతే సరిపోయిద్ది. లేదు అనుకుంటే రెండు వేసుకోండి. నేనైతే మాత్రం ఒకటే వేస్తున్నాను. చూసారా ముక్కలు? ఈ ముక్కలు ఎలా కట్ చేసుకొని, నేను ఎలా కట్ చేసాను అలా కట్ చేసుకొని చిన్న మిర్చిలో వేసేసుకోండి. పసుపు తెచ్చుకునమ్మా, కొద్ది పసుపు వేయండి, మంచి పసుపు మాత్రం తెచ్చుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే నీళ్ళు పోయకోకుండా మిర్చి పట్టుకోండి. ఒకవేళ నీళ్ళు అవసరం అయితే తర్వాత పోసుకుందాం. చూడమ్మా, ఇలా నలిగితే చాలు, మరీ నీళ్ళు పోసిస్తే జారిపోద్ది, బాగోదు. ఒక గిన్నె తీసుకోండి అమ్మా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే చూడండి, మనం పూజకి వాటికి తయారు చేసుకుంటాం కదా, ఆ కప్పరమైనా వేయొచ్చు, ముద్ద కప్పరం కూడా వేయొచ్చు, ఇది అదే పచ్చకొప్పరం కూడా వేయొచ్చు. పచ్చకొప్పరం కూడా ఇంకా మంచిది. నా కాడ ఇది ఉందో నేను వేస్తున్నాను, ఎనిమిది వేస్తున్నాను అమ్మా. ఇలా చేసుకోండి మెత్తగా. మెత్తగా చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె వేసుకోండి. కొబ్బరి నూనె ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసాను. ఇప్పుడు కలుపుకోవాలి. ఇదిగోండమ్మా కాకరకాయ పేస్టు ఇప్పుడు మిర్చిలో వేసుకొని చేశాను కదా, ఇగో ఈ పేస్ట్ ఇందులో వేస్తున్నాను. మొత్తం వేసానమ్మా, నేను ఒక్కాయే కదా పెట్టుకున్నాను, అందుకని మొత్తం వేసాను చూడండి. ఇప్పుడు ఇది కలపాలన్నమాట. ఇది అది కూడా రెండు కలిసిపోవాలి.
బాగా కలిపాను కదమ్మా. మీకు ఎక్కడైతే ఇది గజ్జి తామర ఏదైనా దురదల్లాగా వచ్చినా సరే మీకు ఎక్కడైనా ఉంటే అక్కడే పెట్టేసుకోండి. ఇది వేసుకొని అనమాట. గజ్జికి తామరకి ఇంకా దురద పుట్టిన దానికి ఇంకా గోకిత్తే పుల్లు పడతాయి కదా, అటువంటి వాటికి కూడా వేసుకోవచ్చు. ఇది చాలా జాగ్రత్తగా నేను తయారు చేశాను. అది ఎంతోమందికి పనిచేసింది. మీకు పని చేయాలని మళ్ళీ చూపిస్తున్నాను. ఒకటి చూపించ ఒకటి చూపించడం కంట చెయ్యను, రెండు నేను చేస్తే అన్నీ చూపిస్తానన్నమాట. అది నేను చెప్తున్నాను. నేను చెప్పినట్టు చెయ్యండి. గజ్జి తామరి దురద ఏమన్నా ఆశామాస కాదు, ఇది చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసుకుంటే ఇలా పెట్టేసుకొని కవర్ చుట్టుకోవాలి, గుడ్డ చుట్టకూడదు. కవరు నీకాడ ఏమన్నా ఆకు ఉండేలాగా ఉంటే ఆకు వేసుకొని దీని మీద గుడ్డ కవర్ చుట్టుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఎన్ని బాధలు పడినా సరే అవి తగ్గవు, మళ్ళీ వస్తానే ఉంటాయి. మీరు మందులు కడికెళ్ళి మందులు ఆడుకుంటే మాత్రం చీములు నెత్తురు అలా పడుతూనే ఉంటుంది. అలా కాకపోతే ఇదైతే మధుమాయం చేసిద్ది. అది మీరు అది ఆడుకోవాలంటే అది ఆడుకోండి, నేను వద్దంటలేదు, కానీ చెప్తున్నా ఇది చాలా బాగా పనిచేసిద్ది. చాలా మంది దీని గురించి చెప్పుకోవడం కూడా జరుగుతుంది ఇక్కడ మా ఇళ్ళ కాడ. పెట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇది అది వరకులా కాదు, ఇప్పుడు ప్రతి దానికి దురదలు జబ్బులు వచ్చేస్తున్నాయి. అందుకని ఎక్కువ ఆడుతున్నారు, ఎక్కువ ఇదే వెళ్తుంది రన్నింగ్లో.